అవక్కైన ఫ్రెండ్స్, నేనే Pudur famous anil అందరికి తెలుసు ఇన్స్టాగ్రామ్ లో.
తెలీదండి.
ఇంట్రడక్షన్ నేను ఇచ్చుకుంటే బాగుంటుందా? ఇంట్రడక్షన్ నేను ఇచ్చుకుంటే బాగుంటుందా? నా
ఎక్కడ ఉంటావురా చెప్పు.
వాడు తిట్టదని చెప్పరా?
అయితే రా.
అస్సలు మంచిగా అట్లనే పెట్టాలి, అట్లనే
చేస్తాను.
అట్లనే
పెడతా నీకు. చూడు.
చెప్పరా.
కాదు కాదు, ఫింగరింగ్ అంటే ఏంద్రా?
ఫింగర్ అంటే వేలికి ఫింగర్ పెట్టుకోవడం ఫింగరింగ్.
అయితే నువ్వంట వాళ్ళ ఊర్లో ఒకటేసారి 6 మంది లైన్ లో నిలబెట్టి రప్ప రప్ప లాలిపాపులు చేసాడు, రప్ప రప్ప లాలిపాపులు చేసాడు.
ఒరే చెప్పేసుకొని కొడతా దొంగ బాడుకో, వేస్ట్ బాడుకో, నిన్ను కుక్క, నిన్ను కుక్క.
గైస్, QR code అయితే పెడతాను దీని మీద. కొంచెం మీరు హెల్ప్ చేస్తే కనుక ఆపరేషన్ కి కొంచెం హెల్ప్ చేయండి.
తప్పకుండా సార్. రే, ఎవరెవరి జబ్బుల్లో ఎంత ఉందో తీసివ్వండి.
చెప్పేసుకొని కొడతా.
ఆగురా, అరే,
మీ ఏంట్రా ఆపరేషన్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు?
ఆపరేషన్ చేయండి సార్.
లిప్స్ బాగా ఇష్టం బావా, కొరకాలని ఉంటుంది.
నాకు వెనక పెట్టాలనిపిస్తుంది. సో హాయ్ హలో నమస్తే, welcome back.
Hello.
So ప్రతిసారి నేనంటే మరి నా ఛానల్ కాబట్టి నేను మొత్తుకుంటా.
sorry, నేను మొత్తుకోద్దా?
నువ్వు మొత్తుకుంటా అంటే నువ్వు మొత్తుకో.
నేను చెప్తా.
సరే, ఓకే
ఓకే.
హాయ్ హలో అందరికి నమస్తే.
అంటే నేను నా ఛానల్ కదా, మరి నేను చెప్పొద్దా?
నువ్వు చెప్పు అయితే.
అంటే వీడు అవలపుకోడు కదా, అవలపుకోడు కదా.
నువ్వేమి చేశావు నేరం?
నువ్వు మంచోళ్ళని తీసుకురా, నీకు అంత క్రెడిట్స్ ఇస్తున్నా.
అవునా? నువ్వు అవలపుకోనా?
ఈడు అవలపుకోనికి నేను ఇంట్రడక్షన్ నేను ఇచ్చుకుంటే బాగుంటుందా?
నువ్వు అవలపుకోనా?
ఇంట్రడక్షన్ నేను ఇచ్చుకుంటే బాగుంటుందా? నా
అటు చూడాడు.
అని నేను చేయకపోయినా కూడా అదే ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఏమ్రా?
కాదు, ఇది నీదేనా ఫోన్?
నాదే.
ఫోన్ నీదేనా?
నాదే ఫోన్.
సరే, నీ ఇప్పుడు నేను చేస్తా ప్లీజ్. ప్రతిసారి నువ్వు
ఎవరొకరు చేయండి రా, ఎవరొకరు చేయండి రా.
నాకేమో తొందర ఎక్కువ.
ఏంటిది?
ఆగలేకపోతున్నావు నువ్వు?
ఇంటర్వ్యూ.
కాదురా, నువ్వు ఆగలేకపోతున్నావు కదరా.
ఆగలేకపోతున్నాను సార్.
నువ్వు ఆగకపోయినా ఏం చేస్తున్నావు బావా?
చేయన్న చెప్పు.
ఇంతకుముందు కెమెరా ఆఫ్ చేసినప్పుడు చేతేసాను ఏం చేయలేడు, చేతేసాను ఏం చేయలేడు.
వేసుకోండి అమ్మా, వేసుకోండి.
అంటే నువ్వు అదే కేటగిరీ కదరా.
దేని కేటగిరీ?
నేను నీకు చెప్పిన చూసిన ఇంటర్వ్యూ మీద అన్నవాడు అవలపుకోడు చెక్కగాడు అని చెప్తే నువ్వేమో
వేస్ట్ బాడుకో, ఏం మాట్లాడుతున్నారా?
అరే నేను అరే ఉన్నది
Uppal balu తమ్ముడుగానే కదరా నువ్వు?
తమ్ముడు.
ఆడు చెక్కిగాడే మరి.
అది కాదు, Uppal balu చెక్క కాదు.
అరే అన్వేష్ గాడే చెప్పినాడు పెద్ద చెక్కిగాడు అని చెప్పేసి.
మరి అప్పుడే ఐఫోన్ కొని చేయలేదు, ఇప్పుడు మళ్ళీ
చెక్కిగాడు అని చెప్పి ఐఫోన్ వచ్చి నువ్వు కూడా ఒప్పుకో మరి.
నేను బెట్టి ప్రమోషన్ చేయలేదని ఐఫోన్ కొనిచ్చాడు మా అన్నయ్యకి.
ఆహా. మరి నువ్వు చేసినావురా?
నేను కూడా చేయలేదు. నాకు
మరి నీకెందుకు ఇప్పలేడు అవలపుకోడు?
నీ ఆత్మీయత నీకు ఇప్పిలేడా?
నాకు ఫాలోవర్స్ ఎక్కువ, సెలబ్రిటీ కదా బాగా, సెలబ్రిటీ కదా బాగా.
ఈవిడ సెలబ్రిటీయా? ఎందులో బాబు?
కదా వాడిని అడ్డం పెట్టుకొని వీడు ఫేమస్ అవుదాం అనుకుంటు కదా.
మేబీ.
మేబీ.
మేబీ అయి ఉండొచ్చు.
నాకు తెలియదు ఇక.
ఇంగ్లీష్ వచ్చారా నీకు?
రాదు.
మేబీ స్పెల్లింగ్ చెప్పరా. మేబీ అన్నావు, మేబీ స్పెల్లింగ్ చెప్పు.
MAYBAY boy.
Boy sorry.
ఆడ అవలపు కూడా చదువుకుంటు డిగ్రీ దాకా చదువుకుంటు ఆల్రెడీ టెస్టింగ్ అయిపోయింది.
ఇంట్రొడక్షన్ ఇచ్చేసేద్దాం.
సో ఇయ్యాల మరి
నొప్పులు ఎందుకోసం కూరపట్లు పడుతున్నా?
నైట్ నిద్ర లేదు ఫ్రెండ్స్.
నలుగురికి నాలుగు చేసినట్టు ఒకటేసారి, నలుగురికి నాలుగు చేసినట్టు ఒకటేసారి.
లేదు, చేయలేదు చేయలేదు.
కథలు దగ్గర చెప్పురా. సో హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ చందు.
నేను మీ Vijju goud.
సో ఇవాళ మన ముందు ఎవరున్నారంటే
చెప్పురా.
ఒక్క ఫ్రెండ్స్, నేనే Pudur famous anil అందరికి తెలుసు ఇన్స్టాగ్రామ్ లో.
ఫేమస్
తెలీదండి.
సబ్స్క్రైబర్ 1 ఉన్నప్పటి నుంచి వెళ్ళి ఈయనకీడే
ఏ వేస్ట్ పాడుకో ఇట్లా. ఇప్పుడు దగ్గర దగ్గర 1 lakh followers దగ్గర వస్తున్నా నేను.
సరేరా, కానీ సబ్స్క్రైబర్ 1 ఉన్నప్పటి నుంచి నీకు నువ్వే ఫేమస్ అనుకుంటున్నావు కదా?
లేదు, నేను 1 నుంచి కాదు, నేను 5K నుండి Pudur famous anil పెట్టుకున్నా.
ఫేమస్
అంతకు ముందుకు ఏముండే?
నార్మల్ వీడియోస్ అప్లోడ్ చేశాను.
అప్పుడు నీకు ఫీలింగ్స్ ఎక్కువ ఉండకపోతుండేనా?
ఏం ఫీలింగ్స్?
ఇట్లనే
అదే ఆ మొగల మీద
నాకు ఎవరి మీద మొగల మీద ఫీలింగ్స్ లేవు.
అసలు నీకు ఇట్లా ఈ ఆలోచన ఎప్పటి నుంచి వచ్చిందిరా, మొగోళ్ళకి లాలిపాప్ చేయాలా ఇట్లా?
నేను లాలిపాప్ ఎవరికి చేయలేదు మొగళ్ళకు.
నాకు డౌటే.
నీ ఇగో నీ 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 మొండ చేసుకొని చెప్పు.
నా మొట్ట మీద చేసుకుని చెప్తున్నా, నాకు అలాంటి అలవాట్లు.
రాజా. సో గైస్ చూసిరు కదా, మన ముందు అయితే ఫేమస్ Pudur anil అయితే ఉన్నాడు అనమాట.
నువ్వు చెక్కేగాడైతే అని చాలా మంది
వేస్ట్ బాడుకో, చెక్కగాడు
సో అండ్ మేము అనుకోము, చాలా మంది అయితే మేము
అనుకుంటుర్రు అట్లా చాలా మంది అట్లా అనుకోకండి.
ఏదో
వాళ్ళందరికీ మీ అందరికి కూడా మీ మైండ్లలో డౌట్ ఉండొచ్చు, వీడు చెక్కాడు ఇంకా ఆడోడు అని చెప్పేసి వేస్ట్ గాడు కూడా అనుకుంటారా?
వేస్ట్ గాడు, లాలిపాప్ చేస్తాడు, రాత్రిపూట రోడ్ల మీద నిలబడతాడు.
అమ్మ, ఈ ఇద్దరు బాడుకోళ్ళని బతకలేరమ్మ, ఈ ఇద్దరు బాడుకోళ్ళని బతకలేరమ్మ.
ఇది రియలైజేషన్.
అరే అవులే, ప్రొటెక్షన్ అంటే అది గట్టిగానే
దానికి ప్రొటెక్షన్ ఉంటుంది.
హలో హలో, ఉన్నాడు బ్రో.
ఉంటుంది అంటారు. నేను
అవునా, అడగాలనా? సరే సరే. లైవ్లోనే ఉన్నాడంట ఒక అబ్బాయి, మారి అంట పేరు.
ఉన్నాడా? ఓకే ఓకే,
అన్న ఆడ ఏం చెప్తుండంటే, అన్న ఈడు మా ఊరోడే, 15 మందికి లాలిపాప్ చేసి మా ఊర్లో అని చెప్పి, 15 మందికి లాలిపాప్ చేసి మా ఊర్లో అని చెప్పి.
నిజం నిజం.
అది ఆర్ట్.
తీసుకొని కొడతా ముండ కొడుక.
మారి అంట
ఏ ముండ కొడుకు, మారి ముండ కొడుకు అన్న అబద్ధాలు ఓ ఏ ఫోన్ లేదండి, బాడుకోళ్ళు అన్ని ఉట్టిస్తున్నాను నేను.
ఫోన్ చేసి నాకు ఫోన్ చేసిండు.
ఇబ్బంది లాలిపాప్ నేను ఎవరు లాలిపాప్ చేయలేదు.
డైరెక్ట్ గా ఫోన్లో మాట్లాడిపిద్దాం మరి.
వేస్ట్ బాడుకో. ఎవడాడు చెప్పు తీసుకొని కొడతా బాడుకో.
ఎవడో మారి అంట మీ ఊరు పూడూరే. మీ పూడురా?
పూడుల మారి అని ఎవరు పూడురే,
మీ పూడురా మీది?
అరే మీ పూడురా, అరే మీ పూడురా
ఆయనది కూడా పూడూరే, ఆయనది కూడా పూడూరే.
ఎవరు లేరు.
వాడు కామెంట్ పెట్టిండంటే కామెంట్ చదవమంటున్నాడు. అన్న ఇట్లా లాలిపాప్ చేయడానికి 200 తీసుకుంటాడు అని పెట్టిండు.
200 రూపీస్ ఓన్లీనా?
చెప్పు తీసుకొని కొడతా బాడుకో.
కథలు పడుతుందా?
నేను అట్లే పిచ్చి పిచ్చి చిల్లర.
ఆడ 500 తీసుకుంటారు, మీరు చీప్గా 200 అంటారు.
500?
గివ్వే నచ్చదు. ఇగో ఏదైనా ఉంటే జెన్యున్ గా అడుగుర్రి, ఆన్సర్ చెప్తాడు.
500 అయితే ఓకే ఓకే. అంటే
అరే ఏమ్రా 200 చెప్పురా 500
ఒరే బాడుకున్నారు, నేను ఏం తీసుకోను, 200 తీసుకుని 500 తీసుకుని నేను అసలు లాలిపాప్ చేయను.
అంత మాట అనకండి సార్.
అంటే ఇప్పుడు
హలో బ్రో చెప్పండి చెప్పండి, మీ పేరేంటి?
మళ్ళనా?
ఫోన్ లేదు ఏం లేదండి, అన్ని లంగ మాటలే.
సురేషా? ఓకే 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 ఓకే, అడుగుతా అడుగుతా అడుగుతా.
చూడండి ఫ్రెండ్స్, అన్ని అబద్ధాలే చెప్తున్నాడు.
ఓకే ఓకే, కట్ చేస్తున్నా. ఇగో వీడు బాత్రూంలో పోయి స్నానం చేస్తే ప్రతిసారి ఫింగరింగ్ చేసుకుంటాడంట, ఫింగరింగ్ చేసుకుంటాడంట.
అవునా?
ఫింగరింగ్ లేదు, ఏది లేదు అన్న అబద్ధాలు. నేను ఫింగరింగ్ చేసుకున్నా.
ఏ చెప్పరా.
కాదు కాదు, ఫింగరింగ్ అంటే ఏంద్రా?
ఫింగర్ అంటే వేలికి ఫింగర్ పెట్టుకోవడం ఫింగరింగ్.
నా రింగులో ఫింగర్ ఇస్తా తీసుకో.
చేసుకుంటావా?
ఏంటి ఏంటి?
వేలికి ఫింగర్ పెట్టుకోవడం.
ఆహా, ఇప్పుడు వేలు ఉంటుంది కదా, దీనికి రింగ్ తొడిగితే ఫింగరింగ్.
అదే ఆ రింగు తొడుక్కుంటావా?
తొడుక్కుంటా.
ఫింగరింగ్ అంటే అయితే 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 అవుతుంది కదా ఫింగరింగ్.
అవుతుంది.
అరే పూడు రాని, ఇగో నీ కోసము ఒక ఫాలోవర్ ఫోన్ చేసిండ్రా, పొద్దు నుంచి ఫోన్ చేస్తుండు. అయితే నువ్వంట వాళ్ళ ఊర్లో ఒకటేసారి 6 మందిని లైన్ నిలబెట్టి రప్ప రప్ప లాలిపాపులు చేస్తుండ, రప్ప రప్ప లాలిపాపులు చేస్తుండ. అడిగిపిస్తా కావాలంటే. హలో, అయితే ఇప్పుడు మేము ఇంటర్వ్యూ చేస్తున్నాం.
అవునా?
మార్నింగ్ చెప్పారు కదా మీ ఊర్లో ఒకటేసారి 6 మందిని లైన్ లో నిలబెట్టి ఒకటేసారి రప్ప రప్ప లాలిపాపులు చేసిన, ఒకటేసారి రప్ప రప్ప లాలిపాపులు చేసిన.
ఇది నిజమా?
ఆ పూడూరు అనిల్ ఉన్నాడు, ఒకసారి చెప్తారా? పూడూరు కదా మీ ఊరు?
పూడూరు మాది.
ఒకసారి మాట.
ఒరే చెప్పు తీసుకొని కొడతా బాడుకో, నేను ఇప్పుడు వచ్చిండ్రా వేస్ట్ గా. ఒరే చెప్పు తీసుకొని కొడతా దొంగ బాడుకో, వేస్ట్ బాడుకో, నిన్ను కుక్కలు దెంగ, నిన్ను కుక్కలు దెంగ. అన్న అబద్ధాలే అండి ఈ దొంగ బాడుకో, ఈ ఇద్దరు చెప్పి బాడుకోవాలి, అన్ని వేస్ట్ బాడుకోవాలి.
కాదు కదా, ఏమంటున్నా?
ఇలా అన్నీ అండి, ఉత్తరే
డేవిడ్ గారు అట్లా తిట్టొద్దు. డేవిడ్ గారు మీ ఎలిగేషన్ చెప్పండి కానీ అలా తిట్టొద్దు, తప్పది. ఇప్పుడు అతను కూడా ఒక మనిషే కదా. నేను అన్నారు మీరు కొంచెం పీస్ఫుల్.
లేదన్నా, నేనేమన్నా అన్న, వాడు కూడా తిడుతుంది కదా, వాడు వేస్ట్ లంచం, వాడు పుట్టులో వాడు వాడు వేస్ట్ చెక్క లంచం గాండ పువ్వుల.
రే వాడు తిట్టొద్దని చెప్పరా?
సరే డేవిడ్ గారు, మీరు డేవిడ్ గారు మీరు డ్రింక్ లో ఉన్నారు అట్లా.
లేదండి, ఫేక్ కాల్ చేపించారు ఇద్దరు దొంగ పాడుకోవాలండి, వీళ్ళని ఎవరు నమ్మకండి ప్లీజ్.
ఆడే చెప్పాడు.
సరే జెన్యున్ క్వశ్చన్ అడుగుదాం.
జెన్యున్ గా అడుగుతా.
జెన్యున్ జెన్యున్ అడుగుదాం. అరే అరే నువ్వు మొగను వాడదాను బా.
మొగోన్నేరా మొగోన్నేరా.
కన్విన్సింగ్ గా లేదురా.
అరే నువ్వు ఏంట్రా రుజువేంద్రా?
ఏంటి రుజువు?
రుజువు నువ్వు మొగడు రుజువు చూపిరా.
అరే అరే నేను మొగోని కాబట్టి షర్ట్ ఇప్పుతారా?
ఏం రుజువు చూపించాలి?
నువ్వు కూడా ఇప్పుతా.
అది కుడతారా ఇప్పలేను ఇప్పుడు, అది కుడతారా ఇప్పలేను ఇప్పుడు.
ఇప్పురా?
అందరం అందరం
అందరం ఇద్దాం రా భయ్. అందరం ఇద్దాం బా. ఇగోరా, ఇగో.
నేను నిల్చోను.
అరే నువ్వు కూడా చేయరా ఇట్లా, ఇగో.
నో.
చేయరా?
నువ్వు మోహన్
చేయరా? నువ్వు మొగోని అయితే చేయరా?
అస్సలు మంచిగా అట్లనే పెట్టాలి, అట్లనే
చేస్తాను.
అట్లనే
పెడతా నీకు. చూడు. ఆ! ఆ! ఒరేయ్, వేస్ట్ కాళ్ళ అది సుల్లి కాళ్ళు, ఇద్దరు వేస్ట్ కాళ్ళు. నేను మొగోడిని చూసారు కదా ఫ్రెండ్స్.
చూసాములే.
మళ్ళీ ఫోన్ వస్తుంది.
మళ్ళీ వద్దు వద్దు వద్దు. డేవిడ్ గారు డ్రింక్ లో ఉన్నారు.
హలో డేవిడ్ గారు, డేవిడ్ గారు,
వద్దు. డేవిడ్ గారు డ్రింక్ లో ఉన్నారు.
దేవుళ్ళు పూగ్గాళ్ళు.
ఇదిగో ఇదిగోండి ఇదిగోండి, మంచిగా మాట్లాడతాడు, మాట్లాడండి.
చెప్పురా.
మీ దోస్తు
గుర్తుందా? నా సుల్లికి కదా గుర్తుందా?
గుర్తులేదు, మర్చిపోయా.
ఎంత ఇచ్చిండ్రు అండి? ఎంత ఇచ్చిండ్రు మీరు అప్పుడు?
అరే లంజడు నా సుల్లికి నాకు గుర్తుందా నీకు?
ఎంత ఇచ్చిండ్రు అండి మీరు ఆ టైంలో?
అంటే నేను 50 రూపాయలు ఇచ్చిన,
50 రూపాయలు అంట. ఆగండి ఆగండి, డేవిడ్ గారి కోసం ఆగండి.
నమ్మనండి, ఇది అంత ఫేక్ కాల్.
అరే 50
కాల్ చేపిస్తారు ఇద్దరు దొంగ వాడుకోలు, వేస్ట్
50 రూపాయలు ఇస్తే ఎట్లా నాకు అర్థం కాదు. 50 రూపాయలు కూడా లాలిపాప్.
చిచ్చి, నేను ఆ టైప్ కాదండి.
కాస్ట్లీయా?
బిగ్ బాస్ లకు ఫోన్ వచ్చిందంటే నిజమేనా?
యా, నాకు ఉప్పల్ బాలానికి ఫోన్ వచ్చింది ఇప్పుడు.
ఏం చేయమన్నారు లాలిపాప్?
చి కాదు, బిగ్ బాస్ కి రమ్మని మాకు వచ్చిందని మా ఇద్దరు పేరు కూడా
కాల్ ఎవరు చేసిర్రు?
ఎవరెవరు?
నేను ఉప్పల్ బాలండి.
నీ కాల్ ఎవరు చేసిర్రు?
మాక డైరెక్టర్ ఆ పేరు తెలియదు కానీ అందులో నేనే చేసిండు.
ఫస్ట్ కమిట్మెంట్ ఏమైనా అడిగిండా?
మా వైజాగ్ సత్య నేనే కాంటాక్ట్ అయ్యి మాకు చెప్పాడు, మా ఇద్దరు పేర్లు తీసుకోమని చెప్పాడు.
ఎంత తీసుకుని వైజాగ్ సత్యాన్న మిమ్మల్ని బిగ్ బాస్ పంపిణీకి?
మా దగ్గర పైసలు ఏం తీసుకోలేదు.
లాలిపాప్ చేసాం, లాలిపాప్ చేసాం.
చిచ్చి, మాకు నేను లాలిపాప్ చేయను.
వానికి ఏమున్నది, ఇంకా వీళ్ళకి అదే ఉన్నది.
అరే సేమ్ కదా?
సేమ్ సేమ్.
కాదు, అయితే లాస్ట్ టైం మనకి చెప్పిండు చూసిన వైజాగ్ సత్య, వాళ్ళు అట్లా కానీ నేను అట్లా కాదు, నాది కొంచెం పని చేస్తుంది అని చెప్పిండు.
అవును.
ఈయన గురించి స్పెషల్ గా Uppal balu ఇద్దరు గురించి చెప్పిండు. వాడు ఎవరు సత్య గుర్తుంది ఆ రోజు రూమ్ లా?
అవును, నాకు చెప్పిండు.
నాకు కూడా చెప్పిండు.
మనం ఇద్దరమే ఉన్నాం కదా.
వీళ్ళిద్దరే అంటే
ఆ రోజు ఏం
అట్లా చెప్పాడు వైజాగ్ సత్య చాలా మంచోడు అట్లా చెప్పినట్టు నేనైతే
లేకపోతే షూటింగ్ లేడు కదా.
లేదు, మంచోడు.
రూమ్ కూడా ఇయ్యడు.
పడుతుంది భయం.
రూమ్ కూడా ఇయ్యడు.
లేదు, మంచోడు వైజాగ్.
కస్టమర్ పిలిపించుకున్నప్పుడు రూమ్ కావాలంటే ఎవరు రూమ్?
మా కస్టమర్
ఇయ్యడు ఇప్పుడు చెప్తే.
అవునా?
లేదు లేదు, అట్లేం లేదండి, మాకు మంచోడు.
ఇక వాస్తవం రా ఇది. మీ ఊర్లో రాకేష్ అని ఒక పిల్లగాడు మాకు ఏం చెప్పిండంటే, నాకైతే పర్సనల్ ఏం చెప్పిండంటే, నువ్వు దండాల మీద ఉన్న మొగల డ్రైవర్ దిగిపోతావు అంట.
నా నీ డ్రైల్ నేనే చేసుకోలేదు దొంగ బాడుకో.
అయినా కాదు, ఊర్లో ఎంతమంది మొగలు ఉన్నాయో వాళ్ళ డ్రైవర్
మరి నీకే అలవాటు లంచ్ కొడుకు, నేను అట్లా చెయ్యను.
ఇంటికి పోయి బాత్రూమ్ లో కూర్చొని వాసన చూసుకుంటా లాలిపో అది ఫింగరింగ్ చేసుకుంటా.
ఇలాంటి చిల్లర కథలు చేయరండి. ఒరే లంచ్ కొడుకు అని చెప్పి తీసుకుని కొడతా. ఒరే రాకేష్ నువ్వు ఎక్కడ ఉంటారా? అసలు మా ఊర్లో అసలు రాకేష్ లేడు, ఎందుకు అబద్ధాలు చెప్తావు?
ఎవరెవరు ఉన్నారు చెప్పు మీ ఊర్లో?
నేను చెప్పను, ఇది ఏదో ఒక పేరు చెప్తా, పేరు నన్ను అట్లని చేస్తా, వేస్ట్ వాడుకో నువ్వు.
సరే, ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందాము. ఇప్పటి వరకు పూడూరు అనిల్ ఎంత మంది తోటి వేయించుకుండు?
206.
నేను ఇంతవరకు ఎవరితో వేయించుకోలేదు.
పైసలు?
నేను ఫ్రెష్ అండి, అట్లా చేయను.
పైసలు వేయించుకోలే?
పైసలు అంటే?
అరే అవసరం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరితో పైసలు వేయించుకుంటావు కదా, ఎవరితో వేయించుకున్నావు అంటున్నా.
వేయించుకుంటాం, ఫోన్ పే ఇలా డబ్బులు కొట్టించుకుంటాం, వేయించుకుంటాం నేను.
ఎంతసేపు వేస్తారు?
డబ్బులు ఎంతసేపట్లో ఇస్తారు? మనం కొట్టిన వెంటనే ఇస్తారు మనకు.
నువ్వు అడిగిన వెంటనే ఇస్తారా?
అడిగిన వెంటనే ఇస్తారు నాకు.
ఇట్లా ముంగడికి వేస్తారా వెనకకి వేస్తారా? అంటే నువ్వు ఉన్న ప్లేస్ నుంచి వెనకకి వెళ్ళా ముంగడికి వెళ్ళా?
వాడు ఎక్కడ ఉంటే అక్కడ వేస్తాడు రా నాయన.
వేసుకోండి అమ్మా.
నీకు మంచిగా అనిపిస్తుంది, నీకు మంచిగా అనిపిస్తుంది అప్పుడు?
లేదండి, అట్లా పిచ్చి పిచ్చి అడగకు నువ్వు, ఎందుకంటే వేస్ట్ పాడుకొంత. నేను అట్లా నేను ఎవరితో వేయించుకోను, అట్లా చెయ్యను నేను.
కన్విన్సింగ్ గా లేదురా.
అయితే పూడూరు అనిల్కి యువశేఖర్ కొడంగల్కి సంబంధాలు ఉన్నాయంట.
అక్రమ సంబంధం.
లే, నాకు మొన్ననే ఫోన్ చేశాడు, డైలీ మాట్లాడతాడు. నేను అన్నయ్య అని పిలుస్తాను రా వాడు.
అన్నయ్య అని ముందు పిలిచి వెనకలేమో ఆయన అని పిలుస్తావు అంట.
నేను వాడిని పిలువను.
ఎందుకు? వాడు అంత బాగుంటాడు?
నాకు అని మీద అట్లా ఇంట్రెస్ట్ లేదు.
ఎవరి మీద ఉన్నది?
ఏం టైమింగ్ వచ్చింది.
ఎవరి మీద లేదు నాకు, ఎవరి మీద ఇంట్రెస్ట్ లేదు, వాడి మీద అయితే అస్సలు లేదు. నేను అన్నయ్యని పిలిస్తే తమ్ముడు హాయ్ నమస్తే తమ్ముడు అని మాట్లాడతాడు.
తమ్ముడు అంటాడు.
చాతగాని కొడుకులు అని డైలాగ్ ఫేమస్.
నీకు చేత కాదంటాడా? నీకు చేత కాదంటాడా?
ఆయన డైలాగు చెప్తాడు బావ.
అసలు ఆ బావా అనే ఫ్యాంటసీ ఏంది?
అంటే అట్లా చేస్తే వీడియోలు వైరల్ అవుతాయి కదా, అందుకే బావ అని పిలుస్తాను.
సామాన్లు చూపించచ్చు కానీ మరి.
నా సామాన్లు అన్ని బాగానే ఉన్నాయి. నేను ఇన్స్టాలో ఆల్రెడీ
తెలుసా నీకు?
తెలియదు.
అది వీడు వీడియో కాల్ చేసి బట్టలు ఇప్పి చూపించనీకి 450 రూపాయలు తీసుకుంటాడు.
అవునా? మెంబర్షిప్?
మెంబర్షిప్.
లేదంటే అట్లా లేదు.
ఓన్లీ ఫ్యాన్ అనే ఉంటది యాప్.
అలా ఓన్లీ పర్సనల్ మెసేజ్లు.
అచ్చా అచ్చా.
లైవ్ లోకి వెళ్ళి ఫింగరింగ్ చేసుకున్నప్పుడు వీడియో కాల్ చేస్తాడు.
ఇంకేమేం చేస్తాడు వీడు? కాదు, నిజంగా చెప్తున్నా చందు, మనలో మన మాట, వీడు చాలా సెక్యూర్ తెలుసా?
అవునవును, ఎందుకంటే
ఒక ఆడపిల్లకు కూడా ఎటువంటి అన్యాయం చేయడు.
అది
ఒక్క గైస్, మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ ఒక్క ఆడపిల్లకు కూడా ఈయన వల్ల అన్యాయం జరగదు. ఎందుకంటే అక్కడ నీకు కావాల్సిన మ్యాటర్ లేనప్పుడు ఎలా జరుగుతుంది?
ఒరేయ్, వేస్ట్ గా.
అమ్మాయిలు సేఫ్ ఉన్నారా నీ వల్ల?
మనసు అంటున్నా నేను, మనసు.
అరే ఇప్పుడు అమ్మాయిలు రేప్ చేసిన వాళ్ళని ఉరిదీస్తారా?
నువ్వు బాపట్ల దుర్గా గాడు నీ సొంత చెల్లెనంట, నిజమేనా?
నన్ను అన్నయ్య అని పిలుస్తారు, నేను చెల్లెమ్మ అంటాను. అది ఎందుకంటే మారింది కదా, సో అందుకే చెల్లెమ్మ అంటాను.
హలో డేవిడ్ గారు. డేవిడ్ గారు, కొంచెం సీరియస్ ఇంటర్వ్యూలో ఉన్నాము. అంటే కొంచెం మీరు తెగ్గేసినారు కదా, మీరు కొంచెం ట్రిప్ అయినారు, అందుకని చెప్పి లైట్ తీసుకుంటున్నాము. లేదంటే మిమ్మల్ని అడగమంటారు. మీరు మంచిగా అడిగేది ఉంటే అడగండి. మీ క్వశ్చన్స్ ఏంది Pudur anil మీద మీ క్వశ్చన్స్ ఏంది? ఇస్తాం కానీ మీరు కొంచెం ట్రిప్ అవుతున్నారు కదా, అందుకని. సో కొంచెం కూల్గా మాట్లాడు, కూల్గా మాట్లాడు.
బార్కోలు సెట్ చేసారు ఫ్రెండ్స్, సెట్ చేసి కావాలని చేసి. ఒరేయ్, బార్కోలు మాట్లాడండి.
మళ్ళీ తిడతాడు. అరే ఊరికొస్తే దెంగుతాడు మళ్ళీ.
అది గుర్తుందా?
చెప్పు చెప్పు చెప్పు.
ఏంటి అసలు నీకు ఏం కావాలి రా?
సాయిరా రే, అనిల్ నేను సాయిరా.
ఏ సాయిరా బాడుకో.
అరే వాడుకో, అలపో చేసే గుర్తులే వాడుకో.
చెప్పేసుకుని కొడతా బాడుకో. నేను ఎప్పుడు కలిసినారా? నీది ఏ ఊరురా?
అరే సాయి రే, అరే కుట్రు సాయి మాట్లాడుతున్నా నేను.
పోకు సాయి, పోకు సాయి.
మధ్యలో నా పేరు తెచ్చా?
వేస్ట్ బాడుకో. అన్న బద్దలు సాయి లేదు, పూకు లేదంటే ఏది లేదు. వీళ్ళిద్దరు కావాలని పుట్టించారు దొంగ బాడుకో.
అరే సాయి గో గో.
నేను నమ్మను.
వంట అయిపోయింది రా. ఇగో కెమెరా కూడా వస్తున్నా కూర్చోరా భయ్, నేను ఏమంటలేరా భయ్, నువ్వు నాకు గెలిచి మనకు.
నువ్వు ఇప్పుడు రారా బాడుకో, నువ్వు ఇక్కడికి రా, నీ సంగతి చెప్తా. వేస్ట్ బాడుకో.
గుర్తులేదా నీకు?
నేను చెప్పేసుకుని కొడతా బాడుకోవు. ఏం మాట్లాడుతున్నావురా?
అరే 50 రూపాయలు చేస్తారా లాలీపాప్?
ఎవరెవరు అడిగినా సరే కాదనుకుంటే ఇచ్చేస్తుంటారు.
చెప్తాను కొడతా వేస్ట్. నాకు
మీరు పొద్దుగాల అడ్డా కూడా చెప్పారు కదా ఏదో అడ్డా అని.
అరే ఇగో
ఎక్కడ నిలబడతాడు డేవిడ్ గారు? ఎక్కడ నిలబడతాడు ఈయన? సాయి డేవిడ్ గారు పొలిమేర కట్ట నిలబడతాడు అన్నాడు.
వీడు చెట్టులాగా వచ్చి లాలీపాప్ చేస్తాడు వీడు.
అవునా?
ఫేక్.
నిజమా? నిజమా?
నమ్మకండి, నమ్మకండి.
అరే పుట్రు, అరే అరే, అరే, అరే,
ఓరే నువ్వు దెంగేరా సుల్లిగా, నువ్వు దెంగేరా. ఈ దొంగ బాడుకోలు ఇద్దరు కలిసి కావాలని నన్ను
దేవుడు ఇచ్చినట్టు
సాయి డేవిడ్ అయినా
దేవుడు లేడు, పూకులేడు. ఒకసారి దేవుడు అని ఫోన్ చేపిస్తారు, సాయం చెప్పు.
ఆయన డేవిడ్ సాయి ఆయన ఇంటి పేరు సాయి, ఆయన
దేవుడి పేరు డేవిడ్ అంట.
మొడ్డ అంత లేదు, అంత అబద్ధాలే.
ఏ మొడ్డ సుల్లి మాట్లాడకు, మంచి కూడా
దెంగ ఒకటి?
కాదు, నాది మనది చాలా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. అందుకే మొడ్డ సుల్లి.
Decent interview రా.
పాపం వచ్చారమ్మ ఇద్దరు పాతివ్రతలు, ఇద్దరు పెద్ద బోగాళ్ళమ్మ, ఇద్దరు పెద్ద బోగాళ్ళమ్మ.
సరే ఓకే, ఇగో మంచిగా చేద్దాం.
మంచిగా చేద్దాం.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను డిగ్రీ కంప్లీట్.
ఎందుకు అడుగు తింటానికా?
డిగ్రీలో 3 years ఉంటుంది కదా, 4 years?
3 years only.
అరే 4 గారు గాడిది డిగ్రీ అన్నావు కదరా.
ఒరే బా.
సరే మంచి, సరే మంచిగా
సరిగ్గా నిలబడు, ఎందుకు అమ్మాయిలాగా అలా ఒకరు తిరిగి
చేద్దాం. ఓకే, డిగ్రీలో 3 years ఉన్నప్పుడు నీకు ఎవరైనా లైన్ వేసిండ్రు?
నాకు లైన్ ఎవరు వేయలేదు, నేను కూడా ఎవరికి వేయలేదు.
ఎందుకు తేడాగాను? సారీ, అంటే నీకేం కాదన్నా మరి.
నేను ఇన్స్టా అప్పటికే ఫేమస్ అయ్యాను. నా మీదకి అందరు ఎగబడ్డారు. ఇప్పుడు ఎగ్జామ్ హాల్ పోతే కూడా పూర్ణ నెల అని అందరు గుర్తుపడతారు, మాస్క్ పెట్టుకుని పోతాను నేను.
అయితే నాకు నీ డిగ్రీ ఫ్రెండ్ ఒకడు రమేష్ అనేట ఆయన పర్సనల్గా కాల్ చేసిన పొద్దున, నేను కాల్ చేయను ఆయనతో, కానీ ఒకటి చెప్పిండు, అన్న వీడు లేడీస్ బాత్రూంలోకి పోయి వస్తుండే అన్న, లేడీస్ బాత్రూంలోకి పోయి వస్తుండే అన్న, కావాలంటే
వేస్ట్ పడక. నాకు అసలు డిగ్రీలా రమేష్ అనే ఫ్రెండే.
అరే అవురా, ఈ క్వశ్చన్ ఒకవేళ నీకు వాష్రూమ్ వచ్చింది అనుకో, ఉచ్చ వస్తే మొగోళ్ళ దాంట్లో పోతావు, ఆడదాని దాంట్లో పోతావు?
టాయిలెట్ వస్తే,
మొగోళ్ళ దాంట్లోకి పోతా, ఆడదాంట్లో ఎందుకు రానియరు?
రాని సారా నిన్ను?
వీనికి కావాల్సింది అదే కదా.
మొగోడిని
అంటే మొగ దాంట్లో పోతావా?
మొగోడిని కాబట్టి మొగ దాంట్లో
పక్క మళ్ళా ఇగో ఆన్సర్ తప్పదు చూడు. అంటే మొగ దగ్గర పోతారు,
మొగోడిని కాబట్టి మొగోళ్ళ దాంట్లో పోతారు.
పోయి ఏం చేస్తావు?
వాళ్ళు చూసినట్టు నేను కూడా పోసత్తా వాడుకో.
వాళ్ళు చూసినట్టు
ప్రతి పీరియడ్ లో 4 సార్లు పోతాడన్న, మాకు 6 పీరియడ్లు ఉంటాయి. ఏడు దాదాపు ఒక 30 సార్లు వాష్రూమ్కి వస్తాడు, ఎందుకు ఏమో తెలియదు అన్నట్టు.
ఏమన్నా 30 సార్లు? ఇగో 30 సార్లు
డిగ్రీ ఫ్రెండ్స్ రమేష్ లేడు.
అంటే నీకు షుగర్ ఉందా?
గొర్రెల పిండి చూడు, మొగని మీద గొర్రెల పిండి ఎందుకు పెట్టుకున్నారు?
అరే సెప్టిక్ అవుతుందిరా, అరే మళ్ళీ ఫింగరింగ్ వేసేటప్పుడు సెప్టిక్ అవుతుందిరా.
ఫింగరింగ్
ఆ గొర్రెల మీద మళ్ళీ డిజైన్ ఏమో రాపించుకుని చూడు.
ఇది కలర్స్ అన్నట్టు ఇందులో పింక్, గ్రీన్, సిల్వర్ కలర్, అన్ని కలర్స్ పూసుకున్నా బావా.
అంటే ఎవరేముంది, ఏ కలర్ లో వస్తే ఆ కలర్ లోనే పూసుకున్నారు.
అట్లా కాదురా.
మరి ఎట్లా రా? ఈ మాట తెలుసా నీకు? నీకు బహుశా తెలియకపోయి ఉండొచ్చు.
నాకు తెలుసు, కాకపోతే మళ్ళీ చెప్పు. నాకు తెలుసు, కాకపోతే మళ్ళీ చెప్పు.
అన్న, సమాజంలో ఇట్లా పుట్టడం వీని తప్పు కాదు కదా.
అవునవును.
ఇప్పుడు వీడికంటూ ఆ మొగోళ్ళ ఇప్పుడు ఆడోళ్ళ ఫీలింగ్స్ వస్తున్నాయి.
అవును.
వీని తప్పు కాదు అది. సమాజంలో వీడు ఒక
గైస్ QR code అయితే పెడతాను దీని మీద, కొంచెం మీరు హెల్ప్ చేస్తే కనుక ఆపరేషన్ కి కొంచెం హెల్ప్ చేయండి.
తప్పకుండా సార్. రే ఎవరెవరి జబ్బుల్లో ఎంత ఉందో తీసివ్వండి.
చెప్పేసుకో.
ఆగరా, అరే,
మీ ఏంట్రా ఆపరేషన్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
ఏ ఒకరికి బ్రెయిన్ ఆపరేషన్ చేసేది ఉంది, గది చెప్తున్నా నీకెందుకు?
వీళ్ళిద్దరు అట్లా మాట్లాడలేదు ఆపరేషన్ అని.
అయితే పాపము సమాజంలో ఈడొక ఇట్లాంటి వాళ్ళు మస్తు మంది ఉన్నారు, ఉన్నారా?
చీడపురుగులు చాలా మంది ఉన్నారు.
అయితే వీళ్ళ ఇంటికాడ నా ఇంట్లోకి వెళ్ళి బయటికి ఇట్లా షర్ట్ పట్టుకొని గుంజుకొస్తే రెండు అన్ని చింపేసిర్రు.
కొట్టినట్టనా షర్ట్ పట్టినా పాయింట్ పట్టినా చింపిర్రా?
చింపి ఇంటికి కట్టేసి కొట్టినట్ట. ఏం రాని
డ్రాయర్ ఉండే నా టైంలో.
ఇలా అడుగు. అరే మీ ఊర్లో మీ సర్పంచ్ గారిని నువ్వు లాలిపాప్ చేసినావు లేదా?
వేస్ట్ నేను అట్లా ఏం చేయలేదండి.
చెప్పురా.
మా ఊర్లో
సర్పంచ్ గారు ఎవడో ఈ వీడియో చచ్చిపోతాడు.
మంచి బావని.
ఎవరు సర్పంచ్? ఏడ కలుస్తాడు?
క్లోజ్గా మాట్లాడు. ఓరి వేష్వలి,
అరే అవులే, ఏడ కలుస్తాడు రా?
వద్దులే, ఆడికి పోయిన తర్వాత తిని పొల్లు పొల్లు లేపు లేపు కొడతారు.
ఆల్రెడీ కొట్టిరంటరా, నాకు అదే బాధ అనిపిస్తుంది.
నీకు లేదు కదా, ఎట్లా కొట్టిరు నీకు?
ఏంటి?
లేదు కాబట్టి కొట్టిరు.
ఏంటిది?
అది.
అదంటే?
అదే.
నాకు అన్నున్నాయి రా.
అది.
అదంటే?
అదే నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
లేస్తుంది.
లేచిన తర్వాత ఏమనిపిస్తుంది? నాకేం చేయాలనిపిస్తుంది చెప్పు?
నీతో రొమాన్స్ చేయాలనిపిస్తుంది.
తర్వాత తర్వాత
నిన్ను చేయాలనిపిస్తుంది రా.
కన్ఫర్మ్, నేను వస్తాను బాబు.
ఎక్కడ ఎక్కడ ముద్దు పెట్టాలనిపిస్తుంది చెప్పు?
Lip lock.
నన్ను ఇవి కొరకాలనిపించదు నాకు.
ఇది నీ లిప్స్ బాగా ఇష్టం బావా, కొరకాలనిపిస్తుంది.
నాకు వెనక పెట్టాలనిపిస్తుంది నీకు?